అందరికీ నమస్కారం అండి. మన భారతీయ జీవన విధానంలో ఈ ఆరోగ్యం పట్ల మన అనాదిగా వస్తున్నటువంటి మన పెద్దలను చూసి మనం నేర్చుకునేది ఏంటంటే వ్యవసాయం, వ్యవసాయంతో పాటు పాడి పంట ఇవన్నీ కూడా ఉండి పుష్కలంగా ఉన్నప్పుడు మనందరం చాలా ఆరోగ్యంగా ఉన్నాం. కానీ ఇప్పుడు కొత్త వంగడాలు, హైబ్రిడ్ వెరైటీలు అంటూ ఈ పాత పద్ధతులను మనం ఎప్పుడైతే దూరంగా పెట్టి ఈ శాస్త్రీయ పద్ధతులకి అనుగుణంగా ముందుకెళ్తూ పాత పద్ధతులను పక్కన పెట్టామో, ఎప్పుడైతే ఈ మన పాత పెద్దలు అందించిన అవన్నీ కూడా మనం ఈ పశు సంపదను కూడా పక్కన పెట్టి కొత్త ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ఇక్కడి నుంచి ప్రతి రాష్ట్రంలోనూ, అలాగే ఇక్కడ బ్రెజిల్ మన బ్రీడ్ బ్రెజిల్ వరకు వెళ్ళి వాళ్ళు ఎంతో గొప్పగా వాటిని డెవలప్ చేసిన సందర్భం ఇక్కడ ఉన్నటువంటి మిత్రులు చక్రపాణి గారు లాంటి పెద్దలు కూడా వాళ్ళందరూ కూడా బ్రెజిల్ వరకు వెళ్ళి మన బ్రీడ్ ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడ వాళ్ళు ఏ రకంగా డెవలప్ చేశారో చూశారు. కానీ మనం ఎక్కడ పుట్టినటువంటి ఈ జాతి మనం సరిగ్గా పట్టించుకోకపోవడం వల్ల ఇక్కడ మనం దాన్ని ఉనికి కోల్పోయే ప్రమాదం పడింది. కాబట్టి వీటిని మనం వీటిలన్నింటినీ కూడా మనం పరిరక్షించుకునే విధంగా, వీటికి ప్రోత్సాహం కల్పించే విధంగా మనం వీటికి ఒక పోటీలు నిర్వహించే విధంగా ఎప్పటి నుంచో ఈ కార్యక్రమం ద్వారకాతిరుమల దేవస్థానం సన్నిధిలో ఈ వ్యవసాయ మార్కెట్ కమిటీ ఆధ్వర్యంలో ఇది జరుగుతూ వస్తుంది. అలాగే ఈ సంవత్సరం కూడా మార్చి 20, 20, 21, 22 తేదీల్లో ఇక్కడ మళ్ళీ ఈ కార్యక్రమం చేయడానికి గో సమ్మేళనం పేరుతోటి ఈ కార్యక్రమం చేయడానికి నిర్ణయించడం అయింది. అలాగే ఈ దీనికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా మిత్రులు చక్రపాణి గారు మీ అందరికీ అందిస్తారు. దీంట్లో మన ద్వారకాతిరుమల దేవస్థానం వారు కానీ, ఇక్కడ మా వ్యవసాయ మార్కెటింగ్ నుంచి మేము కానీ, అలాగే ఎమ్మెల్యే గారికి కూడా ఈ కార్యక్రమం మీద ఆల్రెడీ మాట్లాడడం జరిగింది. ఆయన కూడా 100% ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్దామని చెప్పడం జరిగింది. అలాగే పశు సంవర్ధక శాఖ వారు కూడా ఈ కార్యక్రమానికి వాళ్ళందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. అలాగే ఈ 3 రోజుల కార్యక్రమాల్లో ఈ మనకి ఏదైతే మన ప్రకృతి వ్యవసాయం మీద అవగాహన కల్పించేదానికి ప్రతిరోజు కూడా రైతులకి అవగాహన సదస్సులు కూడా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది ఈ 3 రోజుల్లో కూడా. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా వచ్చేటువంటి ఈ గోవుల్ని చూసి కానీ, వాటి ఇచ్చి పాడి పాల పోటీలు కానీ, అందాల పోటీలు కానీ తిలకించి ఈ ప్రకృతి వ్యవసాయం మీద అందరూ కూడా ఈ దాని మీద అందరూ కూడా వాళ్ళందరూ కూడా అవగాహన పెంచుకునే విధంగా ఈ కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఉండేటువంటి రైతులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకొని ఈ పశు సంపదను పెంచి వ్యవసాయాన్ని, సేంద్రియ వ్యవసాయాన్ని మరింతగా ముందుకు తీసుకువెళ్ళే విధంగా, మనందరి ఆరోగ్యాలు, జీవన పరిమాణాలు పెంచుకునే విధంగా ఈ కార్యక్రమం సాగాలని చెప్పి మేము ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి మీ అందరి సహకారం కూడా ఈ విషయంలో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దీనికి సంబంధించిన విషయాలు మిత్రులు చక్రపాణి గారు కూడా ఈ కార్యక్రమాన్ని గురించి మీతో మాట్లాడటం జరుగుతుంది ఇప్పుడు.